Ramareddy మండల కేంద్రంలో బుధవారం గ్రామంలోని రెండో వార్డ్, మూడో వార్డ్ ప్రజలు గత 4 రోజుల నుండి మిషన్ భగీరథ నీళ్లు రాకపోవడం వల్ల ప్రజల్లో ఓపిక నశించి ఖాళీ బిందెలతో రోడ్లపైకి ధర్నాకు దిగారు. ప్రస్తుతం వాటర్ సప్లై చేస్తున్న పోచమ్మ దేవాలయం ప్రక్కన గల బోరు కాలిపోయినందున దాన్ని రిపేర్ చేయించుటకు తీశారు. ఇంతవరకు బోర్ రిపేర్ చేయించలేదు. అందువల్ల నీళ్ల ఎద్దడి రావడం జరిగింది. ప్రతిరోజు కనీసం త్రాగడానికి కూడా నీళ్లు రావడం లేదు. ఇంత జరుగుతున్నా కనీసం గ్రామ సెక్రటరీ, ప్రత్యేక అధికారి లేదా గ్రామ పంచాయతీ సిబ్బంది ఈ యొక్క నీటి ఎద్దడిపై తాత్కాలిక మరమ్మతుల కొరకు ఎలాంటి ప్రత్యామ్నాయ చర్యలు తీసుకోకపోవడం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు
ఈ
దగ్గర నుంచి నీళ్ళు రాకపోతే 25 ఏళ్ళు అవుతుంది. బోర్డు అడుగుదాం, ఓట్లు వేస్తుంది.
మరి నేను చెప్తా, మాట్లాడతా,
అరే ఏంది
మాకు కదా.
మాట్లాడతాం.
నువ్వు నాడు.
మరి ఇప్పుడు బండి ఏ బండ్లు తీసినా అయితే.
మన వాళ్ళు వస్తారు ఇంకా పెద్ద గల్లీ నుంచి.
పెద్ద గాలి రండి,
ఏయ్.
పెద్ద గాలాలు ఇప్పుడు వస్తుంది. నువ్వు నీళ్ళ గురించి మాట్లాడు, 4000 కాదు, నీళ్ళ గురించి మాట్లాడు.
5,000 ఇదే.
బట్టలు అట్టి పోతలేరా? అరే డి అంటే నువ్వు నీళ్ళ గురించి మాట్లాడు, నీళ్ళ గురించి మాట్లాడు, నీళ్ళ గురించి మాట్లాడు.
అంతే నువ్వు మరి, అంతే మరి, బరాబర్ మరి మాట్లాడేది మరి.
ఏం మాట్లాడుతున్నావు?
అంతే అంతే.
నడు నడు.
అంతే అంతే.
నువ్వు నీళ్ళ గురించి మాట్లాడు, ఏం మాట్లాడ నీళ్ళ.